Udhayanidhi Stalin ఈ పేరు గురించి తెలుగు వారికి అంతగా తెలియకపోవచ్చు, కానీ ఆయన తాత పేరు వింటే మాత్రం ఖచ్చితంగా గుర్తుపడతారు. అంతటి బహుముఖ ప్రజ్ఞాశాలి ఆయన. karunanidhi ఈ పేరు విన్న తర్వాత ఐడియా వచ్చిందా? అప్పట్లో ఆయన సినిమాలకు ఉర్రూతలూగారు తమిళ ప్రజలు. ఆయన నటుడిగానే కాదు, రచయితగా కూడా తమిళనాట పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. సుమారు డెబ్బై ఐదు సినిమాలను ఆయన రచయితగా వ్యవహరించారు. ఇక ఆ తర్వాత రాజకీయాల్లోకి ప్రవేశించి ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంతటి పేరున్న కుటుంబంలో పుట్టిన udhayanidhi stalin తాతకు తగ్గ మనవడిగా అభివర్ణిస్తారు అక్కడి ప్రజలు. మనకంటే పెద్దగా udhayanidhi stalin గురించి తెలియకపోవచ్చు, కానీ తమిళ ప్రజలకు మాత్రం ఆయన హీరో. రియల్ హీరో మాత్రమే కాదు, రియల్ లైఫ్ హీరో. తనకంటూ ప్రత్యేకమైన పేరు తెచ్చుకోవాలనే తపనతో చిన్న వయసులోనే రాజకీయంగా సినిమాలలో గుర్తింపు తెచ్చుకున్న udhayanidhi stalin గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. udhayanidhi stalin పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ ఇరవై ఏడున జన్మించారు. udhayanidhi తమిళనాడు ముఖ్యమంత్రి mk stalin కుమారుడు. తమిళనాడులో దాదాపు పద్దెనిమిదేళ్లు ముఖ్యమంత్రిగా సేవలందించిన karunanidhi మనవడు. డాన్ బాస్కో పాఠశాలలో చదివి చెన్నైలో లయోలా కళాశాల నుండి వాణిజ్య శాస్త్రంలో పట్టా పొందారు. పంతొమ్మిది వందల యాభైల నుండి అతని కుటుంబ సభ్యులు అందరూ కూడా రాజకీయాల్లో, తమిళ సినిమాలలో చురుగ్గా పాల్గొంటున్నారు. దానివల్ల udhayanidhiకి కూడా సినిమాలపైన మక్కువ విపరీతంగా పెరిగిందనే చెప్పాలి. ఇక ఆ మక్కువతోనే సినిమా రంగంలోకి చిన్నతనంలోనే ప్రవేశించారు. పలు సినిమాలకు డిస్ట్రిబ్యూటర్గా కూడా వ్యవహరించిన ఆయన నిర్మాతగా కూడా మారారు. రెడ్ జాయింట్ సినిమాలతో నిర్మాతగా మారిన udhayanidhi మొదటి చిత్రంగా విజయ్ మరియు త్రిష నటించిన కురువిని నిర్మించారు. ఆ తరువాత అనేక చిత్రాలను నిర్మించిన ఆయన రెండు వేల పన్నెండులో ఎం రాజేష్ దర్శకత్వంలో ఓరు కల్ ఓరు కన్నడిలో హన్సిక మోత్వాని మరియు సంతానంతో కలిసి నటించారు. ఒక నిరుద్యోగ యువకుడిగా స్టాలిన్ కనబర్చిన నటనకు అందరూ కూడా మెచ్చుకున్నారు. ఇక ఈ సినిమాలో నటనకు గాను udhayanidhiకి బెస్ట్ డెబ్యూ యాక్టర్గా ఫిలింఫేర్ అవార్డు కూడా వచ్చింది. హీరోగా ఎనిమిది సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్న ఆయన పదమూడు సినిమాలలో నటించారు. మొత్తంగా పదమూడు ఏళ్లలో ఇరవై రెండు సినిమాలను కూడా నిర్మించారు.
ఎందుకో తెలియదురా, ఉదయం నుంచి నిన్నెప్పుడు చూస్తానా అనిపించిందిరా.
ఎవర్రా అమ్మాయి?
రెండు వేల పంతొమ్మిదిలో తన తండ్రి తమిళనాడు ముఖ్యమంత్రి mk stalin మార్గదర్శకత్వంతో డిఎంకే పార్టీ యువజన విభాగం కార్యదర్శిగా నియమితులై రాజకీయాల్లోకి ప్రవేశించారు. రెండు వేల ఇరవై రెండులో తమిళనాడులో యువజన సంక్షేమం మరియు క్రీడల అభివృద్ధి మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. తమిళనాడు ప్రభుత్వంతో కేబినెట్ మంత్రిగా కూడా నియమించబడ్డారు ఆయన. తమిళనాడు అంతటా udhayanidhi stalin చేసిన విస్తృత ప్రచారం అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే పార్టీ భారీ విజయం సాధించడంలో దోహదపడిందని చెప్పాలి. ఆయన చేసిన ఎయిమ్స్ బ్రిక్ వ్యాఖ్యలు తమిళనాడు ఎన్నికల ప్రచారంలో గమనాన్నే మార్చేసింది. విజయాలతో పాటు udhayanidhi జీవితంలో వివాదాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలి. రెండు వేల ఇరవై ఒకటిలో ధర్మపురంలో జరిగిన ఎన్నికల ర్యాలీలో ప్రధాని నరేంద్ర మోదీ ఒత్తిడి కారణంగానే సుష్మా స్వరాజ్, అరుణ్ జైట్లీలు ఇద్దరు చనిపోయారని మోదీ చేసిన వ్యాఖ్యలపైన స్పందిస్తూ సమాధానమిచ్చారు. ఇక దీంతో భారత ఎన్నికల సంఘం udhayanidhiకి ఎన్నికల ఉల్లంఘన నోటీసు జారీ చేసి సమాధానం చెప్పాల్సిందిగా కోరింది. సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై మూడున Tamil Nadu Progressive Writers and Artist Association నిర్వహించిన సదస్సులో ప్రసంగిస్తూ స్టాలిన్ సనాతన ధర్మాన్ని మలేరియా మరియు డెంగ్యూ వంటి వ్యాధులతో పోలుస్తూ వివాదాస్పద ప్రకటన కూడా చేశారు. సనాతన ధర్మాన్ని కేవలం వ్యతిరేకించకూడదని, దానిని నిర్మూలించాలి అని ఉద్ఘాటించారు. ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా విస్తృతమైన ఆగ్రహానికి గురైంది. ఇక చాలా మంది దీనిని మారణ హోమానికి పిలుపుగా వ్యాఖ్యానించారు. దేశవ్యాప్తంగా హిందువులు ఈ వ్యవహారం పైన నిరసనలు కూడా తెలిపారు. తాజాగా udhayanidhi stalin తమిళనాడు ఉప ముఖ్యమంత్రిగా నియమించారు ఆయన తండ్రి స్టాలిన్. దానికి కేబినెట్ ఆమోదం తెలపడంతో ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. దీంతో డిఎంకే తదుపరి నాయకుడు ఎవరు అనే ప్రశ్నకు తెరపడిందనే చెప్పాలి. మరి వారసత్వంలో నుంచి నటుడిగా, నిర్మాతగా తనేంటో నిరూపించుకొని రాజకీయాల్లో కూడా తనదైన మార్క్ను క్రియేట్ చేసిన udhayanidhi stalin తమిళనాడు ఉప ముఖ్యమంత్రిగా తన సేవలను ఏ మేరకు విస్తృతం చేస్తారో అన్నది ఆసక్తికరంగా మారింది.